సోని జయరామ్ రెడ్డి నేను ఈ భూమి వాళ్ళ ఇరవై సంవత్సరాల నుండి ఉండేలా సుధాకర్ రెడ్డి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు ఆ రోజు ఎమ్మెల్యే అల్లుడు రామచంద్రారెడ్డి బాతుల సుబ్బరాయుడు బెదిరించి మూడు లక్షలు లెక్కించి ఖాళీ చేయించి వాళ్ళ ఫ్లాట్లు ఇచ్చినారు ఆ రోజు మాజీ అల్లుడు ఆ రోజుల్లో భూమి వ్యవసాయం చేసుకుంటే భూమిని వాళ్ళు ఖాళీ చేయించి మూడు లక్షలు ఇచ్చి అవద్దు ఫ్లాట్లు వేసి సెంటుకు వెయ్యి రూపాయలు లెక్క అందరికి ఇళ్ళకి ఇస్తామని చెప్పి డబ్బులు కూడా తీసుకున్నారు ఇంతవరకు ఎవరికి మీరు కూడా ఉన్నారు ఆ మేము కూడా అది జరిగిన వాస్తవం పత్రాలు కూడా ఉన్నాయి పత్రాలు కూడా దాందరికి తిరారు మీరేమంటారు దాని మీద ఏమంటారు ప్రజలు తినే ఖాళీ ఉంది కాబట్టి చెట్లు మనిషి క్లీన్ చేసి ఒడిబురిగా రోడ్ వేసుకుని ప్రజలు తిరుగుతుంటారని పేసిందే దాన్ని రామ దాన్ని డబ్బు చేసి గలీజ్ చేసి మందులు కుక్కలకు సంసారానికి పాములకు దోమలకు నీళ్లు ఇవ్వడం చేసి గలీజ్ చేస్తే అట్లాంటి దాన్ని మేము అన్యాక్రాంతం చెయ్యం అట్లాంటి దాన్ని మేము ఆక్రమించం మీరు గాలి వదిలేసిన దాన్ని ప్రజలకు జబ్బులు తీసుకురాకుండా దానికోసం శుభ్రం చేసి ప్రజలకు కావాల్సిన సౌకర్యం కొంతవరకు అందించే ప్రయత్నం రాచమీలు ఎప్పుడే చేస్తాడు ఇప్పుడు చేసేది ఏముంది ఈ స్థలమే కాదు యా స్థలమైనా సరే మీరు ప్రజల మధ్యలో ఉండి వదిలేసినారనుకో పాములు పందులు ఉన్నాయనుకో దాన్ని శుభ్రం చేయాల్సిన బాధ్యత ఉంది మీకు చెప్తా మీరు లెక్కలేస్తారంటారు ఎండో రెండో లెక్కలేస్తారంటారు లెక్క లేదని ఎప్పుడు మా లెక్క పెట్టి మేము లేచాం కారణం ప్రజల కోసం ప్రజలు కింద ఈ పిల్లలు ముఖ్యంగా పిల్లల కోసం అపరిశుభ్రమైన వాతావరణం ఉండకూడదని చెప్పి బడి పిల్లల కోసము శుభ్రం చేస్తాము ఏదో అన్న వాటి అరుణమ్మ వాటిలో గడప గడప తిరిగినప్పుడు అరుమ అరుణమ్మ వాటిలో ఒక స్థలం ఉంటే కంపల్సరీ పెరిగి ఉంటే కంపల్సర్లు చేసి పెట్టి తొలగించలేదా అర్చనాల దగ్గర ఏం చూసినారయ్యా అర్చనాల దగ్గర విజయవర్తరాజురెడ్డి సెటిల్ ఆ మార్కెట్ మీద నగర్ లో నుంచి విపరీతమైనటువంటి నీళ్లు విపరీతమైనటువంటి దుర్గంధ పూరితము గలీజు నేను కా చేసింది కూడా స్థలా ఉంటే వాళ్ళకి నోటీసులు ఇప్పిస్తాను శుభ్రంగా పెట్టుకుని ప్రజలకు అనారోగ్యం తీసుకురాకూడదు లేదంటే శుభ్రం చేస్తాం శుభ్రం చేసిన మీ ఖర్చు మా మా దాంట్లో మీ పద్ధతులు రాస్తాం రేపు మీరు టౌన్ ప్లానింగ్ అప్రూవ్ వచ్చినప్పుడు మీతో వడ్డీతో సహా రాబడతామని కూడా మీరు చెప్పినాం నేను ఇప్పుడు చెప్తాను కదా రాచములు జీవితంలో ఎప్పుడే కానీ స్వాహా చేయడు సౌకర్యం చేస్తాడు ప్రజల కోసం ప్రజల కోసం మీకు ప్రత్యక్ష సాక్షి ఇదే ఈ భూమే ఇది స్వాహా చేసే భూమే ఎట్లుందో మీరు ఒకసారి గమనించండి నా వెనకాల ఎట్లుందో ఒకసారి గమనించండి చెడిపోయినాడు వర్ధరాజ్ రెడ్డి ఫ్రస్ట్ పట్టిపోయినాడు ఆయన